హాయ్, హలో, నమస్తే. అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే మార్నింగ్ మార్నింగే లెగిసి హెడ్ వాష్ చేసి నేను స్టార్ట్ అవుతున్నాను అనమాట. ఎక్కడికి అనేది ఏంటంటే చర్చ్ ఓపెనింగ్, మా రిలేటివ్స్ పిలిచారు. సో అక్కడికి వెళ్తున్నాను. ఎలా వెళ్తున్నాను ఏంటి అనేది చూసేయండి.
మాత పాపాత్ములమైయుండు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును.
సో అందరం ఇలా ఒక ఆటో అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఒక three autos, four autos. And వాళ్ళైతే ముందే వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాళ్ళదే ముందు హడావిడి ఉంటుంది కాబట్టి. సో ఖాళీగా ఉండడం ఎందుకని జపమాలు చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. రెండు సార్లు జపమాలు చెప్పేలోపు ఇల్లు అయితే వచ్చేసింది. కానీ చాలా దూరం, చాలా చాలా అంటే చాలా దూరం. మేము వెళ్ళేటప్పటికి మాత్రం బిషప్ గారు అయితే వచ్చేసారు. సో ఆయనకి welcome కూడా ఇచ్చేసారు. నేను నడుస్తుంటే మొత్తం బంతిపూల దారి ఉంది అన్నమాట. ఇదేదో నాకు కూడా welcome లాగా ఉంది అని అనిపించింది. సో ఫైనలీ చూసారా ఎంత పెద్దగా కట్టారంటే చాలా బాగా కట్టారు. నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కాదు కానీ ఒక థర్టీన్ అయినా ఉంటుంది అనుకుంటా. అక్క పెళ్ళప్పుడు వెళ్ళాను అండ్ ఆ తర్వాత ఇప్పుడే వెళ్ళడం. చూడండి ఎలా చక్కగా. ఇంకా నేను వెళ్ళేటప్పటికైతే ఆయనకి welcome అయిపోయింది. ఇంకా కోలాటం చేస్తున్నారు అనమాట. సో అది కూడా కొంచెం వీడియో తీసాను, ఇంకా చూసేయండి.
జోసెఫ్ రాజారావు గారు మన యొక్క పునీత దేవాలయ దేవాలయ ప్రతిష్టోత్సవ మహోత్సవ దేవాలయాన్ని ఆ పవిత్రాత్మ సర్వేశ్వరునికి అదే రీతిగా సకల పునీతులకు అప్పగిస్తూ దీని పవిత్ర పరిశీలనగా మనమందరం కూడా మరి సకల పునీతుల ప్రార్థనలు ప్రార్థించుకుందాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున సమాధానము మీతో ఉండునుగాక.
మాకు గుడి కావాలి, పెద్ద ఆలయం కావాలి, మా సంఘానికి సరిపడ్డట్టు పెద్ద ఆలయం నిర్మించుకోవాలని ఇక్కడున్న సంఘం ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటూ ప్రార్థన చేస్తూ ఈ కార్యాన్ని తలపెట్టి అనేకుల ఆదరణతో వాళ్ళు ముందుకు వచ్చి సహకరిస్తే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడున్న కమిటీ మెంబర్స్, సంఘం వారు, అదేవిధంగా మన మేత్రాసన కన్స్ట్రక్షన్ కమిటీ వాళ్ళ సారథ్యంతో, అదేవిధంగా నా సహకారంతో కూడా ఈ ఆలయం నిర్మాణం పూర్తయింది. అందరికీ అందుకని మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాను. ఇది మీ కొరకు, మీ సంఘం కొరకు. చాలా ఇందాక అక్కడ సర్పంచ్ గారు చెప్తున్నారు, ఇది వంద సంవత్సరాల సంఘం అని చెప్తున్నారు. ఇంకొక వంద సంవత్సరాలు ఈ గుడిలో మీరు ఉండిపోవాలని, అందరూ ఇంకా మూడు పూలు ఆరు కాయలుగా అందరూ తయారవ్వాలని నేను అందరినీ మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. ఈ సంతోషకరమైన రోజున దేవుడు ఇచ్చిన దాన్ని తిరిగి దేవునికి అంకితం చేయాలి. ఇచ్చిన దాన్ని తిరిగి ఇచ్చేస్తే మనకి ఆయన ఆశీర్వాదాలు ఇంకా పదంతలుగా నూరంతలుగా మనకు లభిస్తారు. అందుకని ఈ ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఆహ్వానిస్తున్నాను. వచ్చిన గురువులకు, కన్యాస్త్రీలకు, అలాగే ఉపదేశ మాస్టర్లు, ఇంకెవరైనా సేవకులు వస్తే వాళ్ళందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. మనం నేడు తలపెట్టు
ఉన్నాము.
మా ప్రార్థన ఆదరించండి స్వామి.
మీ పునీతుల, మీ అపోస్తుల వారసులను తదితర యూనివర్సిటీలందరినీ పవిత్ర సేవయందు స్థిరపరపమని,
మా ప్రార్థన ఆదరించండి స్వామి.
సకల జనులకు సమాధానమును అన్యోన్యతను పాలింపనవదరింపవలెనని దేవర వారిని వేడుకొనుచున్నాము.
మా ప్రార్థన ఆదరించండి స్వామి.
మమ్ము మీ దివ్య యూడిగమునందు భద్రపరచి కాపాడనవదరింపవలెనని దేవర వారిని వేడుకొనుచున్నాము.
మా ప్రార్థన ఆదరించండి స్వామి.
జీవిత సర్వేశ్వరుని కుమారుడైన జేసువ మిమ్ము వేడుకొనుచున్నాము.
ఆదరించండి స్వామి.
ఈ ఆలయమును పీఠమును మీ గౌరవార్థము అపోస్తులుడైనటువంటి పునీత యోహాను గారి నామ గౌరవార్థము శుద్ధి చేసి ఆశీర్వదించమని
మా ప్రార్థన ఆదరించండి స్వామి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
మా శరణమును బలమును కనికరముకు నిలయమైన సర్వేశ్వర, మీ శ్రీ సభ యొక్క భక్తి గల జపములను ఆలకించి మేము దృఢ విశ్వాసముతో మేము అడుగు అనుగ్రహములను దయచేయు మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ఈ శుభతరుణంలో మన పీఠాధిపతులు దేవాలయమును ఆవిష్కరి ప్రతిష్ఠించబోతున్నారు. రిబ్బన్ కటింగ్ చేసి
జీవితంలోనికి దేవుని ఆత్మ ప్రవాహాన్ని మా మీద ప్రసరింపజేసే ద్వారము అవునుగాక. అయోగ్యులైన మమ్ము పరిశుద్ధులైన యేసు సన్నిధిని చేర్చే ద్వారం ఇది. దీని ముందు నిలబడి ఉన్న మేము నీ మహాదర్శన భాగ్యము నుండి నీ పరలోక మహాభాగ్యము కరుణారాగాంచి ఆనందింప అనుగ్రహించండి. పితా పుత్ర పవిత్రాత్మ నామమున దీనిని ఆశీర్వదించి ఆశీర్వదించమని మనవి చేయుచున్నాము.
ఆమేన్. ఇప్పుడు ఈ సమయంలో పీఠాధిపతులు తమ అమూల్యమైన హస్తములతో రిబ్బన్ కటింగ్ చేసి దేవాలయాన్ని ప్రతిష్ఠిస్తూ ఉన్నారు, ఆవిష్కరించబోతున్నారు. అందరూ కూడా మరి కరతాళ ధ్వనులతో ఇప్పుడు అందరం కూడా దేవాలయ ముఖద్వారం నుండి దేవాలయంలో ప్రవేశిస్తూ ఆ దేవాలయ
అని చెబుతుంది నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటవ వచనం. అంటే దేవునితో పని లేకుండా మనుష్యులు పడే పాట్లు ఎంత నిరుపయోగమో, ఎంత వ్యర్థమో ఈ వాక్యం చెబుతుంది. మనం ఒళ్ళు వంచి పని చేయాల్సిందే. అయితే ఆ పనిని సౌభాగ్యవంతంగా ఫలభరితం చేసేవాడు దేవుడు మాత్రమే. ప్రమాణం చేస్తాం, ఒకరిని దూషిస్తూ ఉంటాం, ఒకరిని మోసం చేసి జీవితాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటారు ఈ అబద్ధాలతో. ఎవరైతే అట్లా చేయకుండా ఉంటాడో అటువంటి వ్యక్తే నీ మందిరంలో నిజంగా అడుగు పెట్టడానికి యోగ్యుడు, అర్హుడు అని చెప్తుంది చెబుతున్నాడు ఈ కీర్తనాకారుడు. అటువంటి వ్యక్తి అలా చేస్తే, అటువంటి మంచి వ్యక్తి ఉంటే అతనికి ఏం జరుగుతుంది? అతడు ప్రభువు నుండి దీవెనను పడయును.
ప్రభువే అతనికి తన దీవెనలు ఇస్తారు. తనకే కాదు, తరతరాల వరకు దీవెనలు ఇస్తాడు. అతని రక్షకుడైన ప్రభువు అతన్ని నీతిమంతునిగా గణిస్తాడు. ప్రభుని మందిరంలో ప్రవేశించాలంటే మనలో యోగ్యత కావాలి. అది మన వినయ విధేయతల కలయిక. అది యోగ్యత అంటే మన వినయం, విధేయత రెంటి ఆ రెంటి కలయిక ఇది మందిరంలో మనకి ప్రవేశించడానికి యోగ్యత ఇస్తుంది. మనలో ఒక జీవన విధానాన్ని అలవాటు చేయడానికి మనలో దైవభక్తి, కార్యదీక్ష, సోదర ప్రేమ, ఔదార్యం అనే సుగుణాలు, దాంతోపాటు విశ్వాసం, నమ్మిక వస్తున్నారో వాళ్ళందరినీ బయటికి తరిమివేశారు. ఎందుకంటే ఈ ఆలయము ప్రార్థనాలయము, ఇక్కడ దేవునితో సంభాషించే సంభాషణ మాత్రమే జరగాలి, మిగిలిన వ్యవహారాలు ఏం జరగకూడదు, బయటికి వెళ్ళాలని అందరిని తరిమివేశాడు అక్కడ ఆయన. ప్రతి ఆలయము కాబట్టి దేవుని ప్రార్థనాలయం, అది ప్రభువే చెప్పారు ఆ మాట. ఇక్కడ ప్రజలు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు, దేవునితో సంభాషిస్తారు, దేవునికి స్తుతులు పాడుతారు, అతనికి కృతజ్ఞతలు చెల్లిస్తారు, గురువుల ద్వారా దీవెనలు పొందుతారు. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో మనం ఒక విషయాన్ని చదువుతున్నాం. యాకోబు ఎక్కడికో వెళుతున్నాడు. ఒకసారి బయలు ప్రదేశంలో నిద్రపోతూ ఉంటాడు. మమ్ము రక్షింపవలెనను ఆశయముతోనూ నీ ఏకైక కుమారుని మాకు అనుగ్రహించితిరి. ఆయన శిలువ ప్రభావం వలన మమ్ము పాపబంధము నుండి విముక్తులను చేసి అనుదినము మేము నీ చిత్తానుసారముగా జీవించున్నట్లు దయచేయుడు. ఈ మహిమాన్విత ఈ మహిమాయుత శిలువ చిహ్నమును ఆశీర్వదించండి. యేసు మా అందరి కొరకు మరణించి ఉత్థానమాయనని మాకు నిత్యము తెలియజేయునుగాక. అనుదినము మేము మా సిలువలను మోసికొనుచు మేము ఇతరులకు తోడ్పడినట్లు సహకరించుడు. ఓ ప్రభువా, ఈ ఆలయంలో ఉన్న మరియమాత పునీత యోసేపు గారి స్వరూపమును దయతో ఆశీర్వదించండి. వీరి స్మరణ మాకు ఆదర్శముగాను మా ఆత్మీయ జీవితాల స్ఫూర్తిని చైతన్యమును వసగునుగాక. ప్రభు, ఈరోజు పునీత యోహాను గారి స్వరూపమును కూడా ఆశీర్వదించండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
పునీత యోహాను గారు రాసిన శుభవార్తలోని భాగము. రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. పునీత యోహాను గారు రాసిన శుభవార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. యూదుల పాస్కా పండుగ సమీపించుటచే యేసు యెరూషలేమునకు వెళ్ళెను. దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారిని, డబ్బులు మార్చువారిని ఆయన చూచెను. ఆయన త్రాళ్లతో కొరడా పేని గొర్రెలను ఎడ్లనన్నింటినీ ఆలయం వెలుపలకు తోలెను. డబ్బులు మార్చు వారి నాణెములను చిమ్మివేసి బల్లలను పడద్రోసెను. పావురములను అమ్మువారితో, వీనిని ఇక్కడ నుండి తీసుకుని పొండు, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహముగా చేయవలదు అని చెప్పెను. నీ గృహమునందు నాకు గల ఆసక్తి నన్ను దహించును అను లేఖనమునందలి వాక్యము శిష్యులకు అప్పుడు తలంపునకు వచ్చెను. యూదులు అప్పుడు ఆయనతో, నీవు ఈ కార్యములు చేయుటకు మాకు ఎట్టి గుర్తును చూపెదవు అని ప్రశ్నించిరి. అందుకు యేసు, ఈ ఆలయమును మీరు పడగొట్టుడు, నేను దీనిని మూడు రోజుల్లో లేపుదును అని వారికి సమాధానమిచ్చెను. ఈ ఆలయ నిర్మాణమునకు నలభై ఆరు సంవత్సరములు పట్టినవి, నీవు దీనిని మూడు రోజుల్లో లేపగలవా అని యూదులు తిరుగు ప్రశ్న వేసిరి. కానీ వాస్తవముగా ఆయన పలికినది తన శరీరము అను ఆలయమును గురించియే. ఆయన మృతుల్లో నుండి లేచిన పిదప ఈ మాటలు శిష్యులు జ్ఞప్తికి తెచ్చుకొనిరి. వారు లేఖనమును యేసు చెప్పిన మాటను విశ్వసించిరి. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా స్తుతి.
వాళ్ళని బైబిల్
మన మేత్రాలను మరి శాలువాతో సన్మానిస్తూ ఉన్నారు. అందరం కూడా కరతాళధ్వనులతో మరి తండ్రి గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. దంపతులను మరి శాలువాతో సన్మాని అమ్మ దయతో అర్థం చేసుకోండి.
తర్వాత అన్నదానం కూడా పెట్టారు. సో అది కూడా అయిపోయిన తర్వాత తినేసి సేమ్ ఆటోలో ఇంటికి వచ్చేసాం. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను చూసాను అనమాట గుడి ఓపెనింగ్ అనేది. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. మీకు ఎలా అనిపించింది?